స్వామివారి మేలుకొలుపు కార్యక్రమం ప్రతిరోజు జరుగుతున్నది. ఉత్సవ విగ్రహాలతో నగర సంకీర్తన కార్యక్రమం ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో నెలగంటు అనగా 16-12-24 నుంచి గోదాదేవి కళ్యాణం వరకు అనగా 13-1-25 వరకు జరుగును. 10-1-25 వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం మేలుకొలుపు దర్శనం, పుష్పార్చన, లక్ష తులసి పత్రి పూజ అనంతరం స్వామివారి ఉత్తర ద్వార దర్శనం జరుగును. తదుపరి స్వామివారిని వెంకయ్యపాలెం, గజిరెడ్డిపాలెం మరియు లోవపాలెం గ్రామంలో పల్లకీ మహోత్సవాలు జరుగును. అనంతరం స్వామివారిని చక్రస్నానం సముద్రం నడుమధ్యలో జరుగును. అనంతరం కోలాటములు, భజన కార్యక్రమంలో జరపబడును. అదే రోజు మధ్యాహ్నం 12 గంటల నుండి భారీ అన్న సమారాధన కార్యక్రమం జరపబడును. కనుక భక్తులందరూ ఈ పర్వదినాన స్వామివారిని దర్శించుకొని సకల సేవా కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని వెంకయ్యపాలెం గ్రామస్తులందరూ కోరుకుంటున్నాము. అలానే 13-1-25న గోదాదేవి కళ్యాణం ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు జరుగును. కళ్యాణంలో భక్తులందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. అదే రోజు 12 గంటల నుండి భారీ అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగును. ఇట్లు శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి సేవా మండలి, వెంకయ్యపాలెం గ్రామం.